Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు రైతు భరోసా పథకాన్ని అమలు చేసి ప్రభుత్వం మేలు చేస్తూ ఉంది. మరి రైతు భరోసా ద్వారా ఇప్పటి వరకు కూడా రైతులకు మనకు నాలుగు ఎకరాల వరకు కూడా డబ్బులు చేసి డబ్బులు విడుదల చేశాం. మరి మిగిలినటువంటి వారికి కూడా డబ్బులు జమ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఇక రైతు భరోసా రాని వారికి ప్రభుత్వం శుభవార్త అయితే అందించింది. మరి వారి ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతున్నాయని కూడా తెలపడం జరిగింది. అయితే కొంతమంది రైతులకు రైతు భరోసా స్కీమ్ డబ్బులు రాకపోవడానికి రెండు కారణాలు కూడా ఉన్నాయి. ఒకటి, మనకు ఎందుకు జమ కాలేదు ఏంటి అనే విషయాలన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. దీంతో పాటుగా దీంతో పాటుగా మనకు మిగిలినటువంటి ఎకరాల వారికి అంటే పది ఎకరాల వరకు కూడా రైతు భరోసా ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి పది ఎకరాల వరకు రైతు భరోసాను ఏ విధంగా అమలు చేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీ అయితే ఇస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. లైక్ గుర్తుంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని కూడా తెలుసుకోవచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి వివరాల్లోకి మనం వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా ఇప్పటి వరకు కూడా విడుదల చేసినటువంటి వారికి రాకపోవడానికి రెండు కారణాలు అయితే ఉన్నాయి. ఒకటి, అనర్హులైన రైతులకు డబ్బులైతే జమ కాలేదు. రెండవది, నాలుగు ఎకరాలకు మించి పొలమున్న రైతులకు కూడా డబ్బులైతే జమ కాలేదన్నమాట. ఇప్పుడు ప్రభుత్వం ఆ ప్రక్రియనైతే మొదలుపెట్టింది. స్వయంగా రైతుల అకౌంట్లో డబ్బులు జమ చేసేందుకు సిద్ధమైతే అయిపోయింది సిద్ధమైతే అయిపోయిందనమాట. మరి నాలుగు ఎకరాలకు డబ్బులు జమ చేసి అప్పటి వరకు కూడా ఆపేసినటువంటి రైతు భరోసాను మనకు మళ్ళీ కూడా జమ చేసేందుకు సిద్ధమైపోయింది. అందువల్ల ఇంకా మరి ఈ విధంగా మనకు ఇప్పుడు మళ్ళీ కూడా వారికి డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి అందువల్ల ఇంకా డబ్బులు రాని అనర్హులైన రైతులు ఇప్పుడు అలర్ట్గా ఉండవచ్చు. ఆ డబ్బు వచ్చేందుకు ఏం చేయాలో మనము ప్రభుత్వం అయితే వెల్లడించిందనమాట. దాని ప్రకారం మనం వివరాలు అయితే చూద్దాం. మరి గతంలో బీఆర్ఎస్ సర్కారు కేసీఆర్ గారు రైతు బంధు స్కీమ్ని అయితే అమలు చేశారు. అర్హులైన రైతులకు ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే అందించడం కూడా జరిగింది. ఇక వందల ఎకరాలున్నా కూడా వారిని అర్హులుగా చెప్పుకుంటూ ఈ స్కీమ్ ద్వారా గత ప్రభుత్వంలో లబ్ధి పొందడం జరిగింది. దీంతో ప్రభుత్వానికి చాలా నష్టం కూడా జరిగింది, ప్రభుత్వ ఖజానాకు. అందుకే మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రైతు బంధు కింద ఒక విడత డబ్బు ఇచ్చి ఆ తర్వాత ఈ స్కీమ్ను రద్దు చేసింది. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం రైతు బంధు స్థానంలో రైతు భరోసా స్కీమ్ను అయితే మనకు తీసుకురావడం అయితే జరిగిందనమాట. మరి ఈ యొక్క రైతు భరోసాను జనవరి ఇరవై ఆరో తారీఖున ప్రారంభించారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కానీ లబ్ధిదారుల అకౌంట్లోకి ఒకేసారి డబ్బులు అయితే జమ చేయలేదు. ముందుగా ఒక ఎకరం ఉన్న రైతులకు డబ్బు ఇచ్చారు. తర్వాత రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఉన్న వారికి ఇచ్చారు. ఆ తర్వాత నాలుగు ఎకరాల కంటే ఎక్కువ పొలం ఉన్న వారికి డబ్బు అయితే జమ చేయలేదు. దీంతో ఆ రైతులంతా కూడా మనకు ఈ యొక్క సాయాన్ని, ఈ యొక్క సాయం నాలుగు ఎకరాల కంటే ఎక్కువ పొలం ఉన్న వారికి డబ్బులు అయితే జమ చేయలేదు. దీంతో ఆ రైతులంతా కూడా తమకు ఎప్పుడు డబ్బులు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు వారందరికీ కూడా ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పింది. ఈ స్కీమ్ కింద ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామని మేనిఫెస్టోలో చెప్పినటువంటి మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిధుల కొరత వల్ల పన్నెండు వేల రూపాయల చొప్పున మాత్రమే అందిస్తుంది. మరి ఆ డబ్బును కూడా మనకు ఒకేసారి కాకుండా రెండు విడతలుగా అందిస్తుంది. అయితే ఇప్పటికే నాలుగు ఎకరాలు దాటి పొలం ఉన్న వారికి ఇవ్వకపోవడంతో ఆ డబ్బు రాదని వారు డిసైడ్ అయితే అయిపోయారనమాట. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం మనకు ఇబ్బంది పెట్టింది, మనకు డబ్బులు అయితే వేయలేదని చెప్పి అనుకున్నారు. కానీ ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు తాజాగా నాలుగు ఎకరాల నుంచి పది ఎకరాల వరకు పొలం ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా ఇస్తామని చెప్పి ఆదేశాలు అయితే తెలిపింది. అందువల్ల మనకు ఆ రైతుల డబ్బుకు సంబంధించి వ్యవసాయ శాఖ అధికారులను కలిసి అప్డేట్స్ అయితే తెలుసుకుంటూ ఉన్నారు. మరి ఖచ్చితంగా ఈ నెలాఖరులోపు డబ్బులు మనకు నాలుగు నుంచి ఐదు ఎకరాల వరకు కూడా జమ చేస్తామని చెప్పడం జరిగింది. మరి అయినా కూడా ఇప్పటికీ కూడా అంటే మనకు ఇరవై మూడున డబ్బులు వేస్తామని చెప్పినా కూడా మనకు ఇరవై మూడో తారీఖునైతే డబ్బులు అయితే జమ కాలేదు. మరి ఈ రోజు నుంచి డబ్బులు జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. మరి ఈ రోజు నుంచి కూడా డబ్బులు జమ చేస్తామని చెప్పినా కూడా మనకు మళ్ళీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే డబ్బుల విడుదలలో మనకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి రైతుల ఆర్థిక స్థితిని బలోపేతం చేయడం, విత్తనాలు, ఎరువులు, ఇతర సాగు అవసరాలకు ముందుగానే నిధులు అందించడం లక్ష్యంగా ఈ పథకం అయితే కొనసాగుతూ ఉన్నా కూడా ఏకకాలంలో మనకు ఇవ్వకపోవడంతో, సాయాన్ని ఏకకాలంలో ఇవ్వకపోవడంతో చాలామంది రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఈ విధంగా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మనకు డబ్బులను వేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈరోజు ఆదివారం కనుక డబ్బులు జమ కాకపోవచ్చు. మరి రేపటి నుంచి కూడా కంటిన్యూగా ఈ నెల చివరి వరకు మనకు ఏదైతే ఐదు ఎకరాల లోపు అంటే నాలుగు ఎకరాల పైన ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి పైసలు వేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది. మరి నాలుగు ఎకరాల పైన ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా డబ్బులు అయితే జమ అవుతాయి. తర్వాత మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఐదు ఎకరాల పైన నుంచి ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది.
కాబట్టి ఎవరైతే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు పెండింగ్ డబ్బులన్నీ కూడా విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి రైతులకు ఊహించిన విధంగా కూడా మనకు ఈరోజు రేపటి నుంచి కూడా నాలుగు ఎకరాల పైన ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా డబ్బులు అయితే మనకు దాదాపు ముప్పై వేల రూపాయల వరకు కూడా జమ చేయబోతుంది. ఇక ఇప్పటికే మనకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి రైతుకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున జమ చేస్తూ కూడా రైతుల సంక్షేమం కోసం పెద్దపీట వేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. మరి ఈ విధంగా డబ్బులు జమ చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించిన పెండింగ్ డబ్బులను నాలుగు ఎకరాల నుంచి పది ఎకరాల వరకు కూడా అందించి రైతులకు మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు జనవరి ఇరవై ఆరున ఈ యొక్క పథకాన్ని ప్రారంభించి తొలి విడత కింద దాదాపు నాలుగు పాయింట్ నాలుగు ఒక్క లక్షల మందికి, ఆ తర్వాత పదిహేడు పాయింట్ మూడు సున్నా మూడు లక్షల మంది రైతులకు ఒక ఎకరా వరకు కూడా నిధులేశారు. ఇప్పటి వరకు కూడా నాలుగు ఎకరాల లోపు మొత్తంగా చూసుకుంటే అరవై తొమ్మిది లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసినట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అప్డేట్ అయితే మనకు తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్రంలో అమలవుతున్నటువంటి పంట రుణమాఫీ, రైతు భరోసా పథకాలు ఎప్పటికప్పుడు ఇప్పటి వరకు కూడా మనకు రెండు లక్షల లోపు రుణమాఫీ కూడా ఇరవై ఎనిమిది పాయింట్ మూడు ఐదు కోట్ల డబ్బులను అయితే విడుదల చేసి ఈ రుణమాఫీని కూడా లబ్ధిదారులకు అందించడం అయితే జరిగిందనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల నూట యాభై మంది రైతులకు రుణమాఫీ లభించిందని మనకు అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. మరి రైతు భరోసా అయితే ఇంకా పూర్తి స్థాయిలో రైతులకు యొక్క పథకం అయితే అమలు కాలేదు. పూర్తి స్థాయిలో యొక్క పథకాన్ని అమలు చేసి రైతులకు నిధులను అందించేందుకు ప్రభుత్వం కూడా క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి తప్పకుండా ప్రతి రైతుకు కూడా యొక్క సాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా సరే యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటున్నటువంటి రైతులు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. వెంటనే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే ఇప్పుడు కొత్తగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి ఫార్మర్ ఐడి కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధిని అయితే పొందండి. మరి ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించిన అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.